హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ ప్రమీల గౌతమ్. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే chicken గ్రేవీ కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు, చాలా ఈజీగా, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. దీనికోసం ముందుగా ఒక టమాటాని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే మసాలా కోసం గసగసాలు, ధనియాలు, కుడుక ముక్కలు అంటే ఎండు కొబ్బరి ముక్కలు, లవంగాలు, ఇలాచి మొత్తం వేసి కాస్త వాటర్ పోసి మిక్సీ పట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక చెంచా నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీంతోపాటు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే కరివేపాకు, అది కాస్తంత చిటపటలాడంగానే కడిగి పెట్టుకున్న chicken కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని ఆయిల్ మొత్తం పీసులకు పట్టేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కో కామెంట్, ఒక్క లైక్ అంటే ఇంకొంతమందికి చూపిస్తుంది కాబట్టి ప్లీజ్ ఏదో ఒక కామెంట్ చేయండి. అలాగే దీంట్లో తగినంత పసుపు, అలాగే కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, అంటే అడుగంటకుండా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగానే మిక్సీ జార్లో ఉంటుంది కదా, ఆ మసాలా మొత్తం దీంట్లో వేసుకోండి. దాంట్లోనే ఇంకాస్తన్ని వాటర్ కూడా పోసుకొని సరిపడా దీంట్లో వేసుకొని 10 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కర్రీ మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. లాస్ట్లో మూత తీసుకున్న తర్వాత తగినంత chicken మసాలా, అలాగే కాస్తంత గరం మసాలా, దీంతోపాటు ధనియా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, చాలా బాగుంటుంది కర్రీ. గ్రేవీ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు chicken curry. చూసారు కదా ఎంత బాగుందో. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching. Please.